నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి మా గొప్ప ప్రభువా, మా రక్షకుడును నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క అతి ఉన్నతమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామంలో మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. దయగలిగిన మా తండ్రి, అనిల్ని బట్టి అమూల్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. వారు ఇప్పటి వరకు ప్రభా వేరువేరుగా ఉన్నటువంటి వారిగా, వేరు వేరు గ్రామాల్లో ఉన్నవారిగా, అయితే మీ అనాది సంకల్పములో వారిరువురిని ప్రభా భార్యాభర్తలుగా ఏర్పాటు చేయాలనేటువంటి మీ సదుద్దేశంతో ఈ దినాన ప్రభా ఈ వివాహ కార్యక్రమానికి వారు తీసుకొచ్చిన నీ ప్రేమ కొరకై స్తోత్రాలు. దయగలిగిన మా తండ్రి, వారు కూడా దైవజనుల వాక్యం విన్నారు. వాక్యానుసారంగా ఒకరి పక్షాన ఒకరు ప్రేమ కలిగి, దేవుడి మా తండ్రి విధేయత కలిగి లోబడి వారి జీవితం ప్రభా ఎంతో సస్యశ్యామలంగా ఫలభరితంగా ఉండునట్లుగా సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దయగలిగిన మా ప్రభా, మరి వివాహం చేయటానికి దైవజనులు సిద్ధంగా ఉంటుండగా ఈ సమయం ఎంతో దీవెనకరంగా ఉంచండి, ఆశీర్వాదకరంగా ఉంచమని వందన స్తోత్రాలు చెల్లించుకుంటూ మా రక్షకుని ప్రియకుమారుడైన యేసు నామములో ప్రార్థించి స్తుతించి ఆరాధించి ఘనపరిచి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
నామమును బట్టి మరొకసారి స్తోత్రాలయ్యా, వందనాలు. మరొకసారి నిన్ను నీ పాద సన్నిధిలో నిన్ను జ్ఞాపకం చేసుకునే బాధ్యత మాకు ఇచ్చినందుకు మాకును మాకందరికీ నీకు ఎనలేని స్తోత్రాలయ్యా, వందనాలు. వివాహములో తండ్రి మమ్మల్ని అందరూ కూడా తండ్రి నీ సంకల్పం చొప్పున తండ్రి మమ్మల్ని నాయన సమకూర్చినందుకు నీకు స్తోత్రాలు. నాయన ఇద్దరు తోడు తండ్రి అనేకమైన విషయాలు మాట్లాడినావు. అంత మాత్రమే కాకుండా తండ్రి ఇప్పుడు ఆయన పాస్టర్గా రేవు గారు ఉంటుండగా తండ్రి ఆయన ఆశీర్వదించి దీవించి తండ్రి చక్కగా వివాహం జరిపించి తండ్రి యాకోబుకు తండ్రి ఆయన అమ్మాయికి ఇచ్చిన కుమారుడు.
అండి.
ముందుకు రండి కొంచెం. చూడారా, ఇక్కడ నిలబడ్డ వీరిరువురు వారి పరిచయం నేను చేస్తున్నాను. అందరూ కూడా జాగ్రత్తగా వినాలని ప్రభు పేట కోరుతున్నాను. ఇక్కడ వరుడు పెళ్లి కుమారుడు
అమూల్య.
అనిల్ కుమారు, మరి అమూల్యం చేసుకోవడం మీకు ఇష్టమేనా?
ఇష్టమే. ఇష్టమే.
మరి అయ్యా మాకు మైక్ ఉందా? పరిశుద్ధ నిర్ణయం చొప్పున వివాహం స్థితిలో కూడి ఉండుటకు అమూల్యాను నీ పెళ్లి భార్యనుగా చేసుకున్నటకు ఇష్టపడుతున్నావా?
ఇష్టపడుతున్నాను.
ఈ స్త్రీని ప్రేమించి ఆదరించి ఘనపరిచి మీరు ఉభయులు బ్రతుకు కాలమంతయు ఈ స్త్రీకే భర్తవై ఉందువా?
ఉంటాను.
భర్తనై ఉంటానని చెప్పు.
భర్తనై ఉంటాను.
రైట్ అమ్మా, నాన్నకి చూడండి, దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున వివాహ స్థితిలో కూడి ఉండుటకు మరి అనిల్ను నీ పెళ్లి భర్తనుగా చేసుకునేందుకు ఇష్టపడుతున్నావా?
ఇష్టపడుతున్నాను.
ఈ పురుషుని ప్రేమించి ఆదరించి ఘనపరిచి మరి వ్యాధి యందు ఆరోగ్యమందు ఇతనికి కాపాడి ఇతరులను వల్లక మీరు ఉభయులు బ్రతుకు కాలం అంతయు ఇతనికే భార్య అయి ఉందివా?
ఉంటాను.
ఉంటాను. రైట్. సరే, వీళ్ళిద్దరు కూడా ఇష్టపడ్డారు, మనందరం ఇష్టపడ్డాం. వీళ్ళ అమ్మ వీళ్ళ నాయనకి ఇష్టం ఉందో లేదు, ఇద్దరు తరపున పెళ్లి కుమార్తె తరపున కుమారుడు. అయ్యా, పెళ్లి కుమార్తె మీకేం కావాలి? మీ పేరు చెప్పండి, అడ్రస్ చెప్పండి. జాషువా. డేవిడ్ గారు, మీ తమ్ముడు కుమారుడు అనిల్ నిసిన జాషువా గారి మనవరాల్ని అమూల్యాను మరి వివాహ స్థితిలో వాళ్ళిద్దరూ జతపరచడానికి మీరు ఇష్టపడుతున్నారా?
సంపూర్ణంగా ఇష్టమే.
మీ మనవరాల్ని అనిల్కి ఇవ్వడానికి మీరు ఇష్టపడుతున్నారా?
ఇష్టంగా.
అయితే మీరు వారి కుడి హస్తం పట్టుకొని మరి వాళ్ళిద్దరిని కూడా అప్పగించాల్సిందిగా కోరుతున్నా. అటు చూడండి, ఫోటోకి వెళ్ళి చూడండి.
ఓకే, మీరిద్దరు అట్లా చేతులు పట్టుకొని ఉండండి. మీరు కూర్చోండి అమ్మా వెళ్ళి. నేను
కందుల అనిలను నేను,
అమూల్యాన్ని నిన్ను నా భార్యనుగా స్వీకరించి ఇది మొదలుకొని మరణము మనలను ఎడబాపు
అమూల్యాన్ని నిన్ను నా భార్యనుగా స్వీకరించి ఇది మొదలుకొని మరణము
వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున
ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను వ్యాధి ఎందును కలిమి ఎందును లేమి ఎందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి
మేలుకైనను కీడుకైనను వ్యాధి అందును కలిమి అందును లేమి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి నా జీవితకాలమంతయు నీ ఎడల నమ్మకముగా ఉందునని
నా జీవితకాలమంతయు నీ ఎడల నమ్మకంగా ఉందునని
దేవుని ఎదుటను సంఘము ఎదుటను పెద్దల ఎదుటను ప్రమాణము చేయుచున్నాను.
దేవుని ఎదుటను సంఘం ఎదుటను పెద్దల ఎదుటను ప్రమాణం చేయుచున్నాను.
చేయి పట్టుకుని ఒకసారి ఎత్తు. ప్రమాణం ఎవరితో ఎక్కడ చేశారు? చేయి పైకెత్తు. ఎవరితో చేశారు ప్రమాణం?
అమూల్యత
ఎప్పటిదాకా ఈ ప్రమాణం?
జీవితాంతం.
జీవితకాలం వరకు. అమ్మా నువ్వు చూసుకో, మైక్ అమ్మాయికి చేత పట్టుకో. పట్టుకో, చేయి పట్టుకో అమ్మాయి ఎడం చేతికి. అమూల్యాన్ని నేను, అనిలను నిన్ను నా భర్తనుగా స్వీకరించి ఇది మొదలుకొని మరణము మనలను ఎడబాపు వరకు
అమూల్యను నేను, అనిలను నిన్ను నా భర్తనుగా స్వీకరించి ఇది మొదలుకొని మరణము మనలను ఎడబాపు వరకు దేవుని
దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమి అందును లేమి అందును వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి నా జీవితకాలమంతయు నీ ఎడల నమ్మకముగా ఉందునని దేవుని ఎదుటను సంఘము ఎదుటను పెద్దల ఎదుటను ప్రమాణము చేయుచున్నాను.
పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమి అందును లేమి అందును వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి నా జీవిత కాలమంతా నీ ఎడల నమ్మకముగా ఉందునని దేవుని ఎదుటను సంఘము ఎదుటను పెద్దల ఎదుటను ప్రమాణం చేయుచున్నాను.
మీరిద్దరు ఒకరికెళ్ళి చూసుకోలేదే? చూడండి, చేయొద్దండి. ఎంతవరకు అమ్మా నీ ఎవరితో ప్రమాణం చేశావు?
అనిల్తో
అని ఎప్పటిదాకా ప్రమాణం?
జీవితకాలం.
జీవితకాలం అంతా కూడా. మరి మీరు ఒకరినొకరు ఎడబాయకూడదు, నమ్మకంగా ఉండాలి. అంత మాత్రమే కాదు కానీ మరి వేరే వాళ్ళు కూడా వీరి మధ్యలోకి రాకూడదు. క్రైస్తవ వివాహంలో భౌతికమైన గుర్తుల కంటే కూడా మరి వారిద్దరి ప్రమాణాలు చాలా ముఖ్యం. వారిద్దరి ప్రమాణాలు చాలా ముఖ్యం కాబట్టి అయ్యా మరి పెళ్లి చేసుకోవడానికి ఏం గుర్తు తెచ్చావా? రూఢి చేసుకో, ఆయమయ్య కాదు. ఎందుకంటే యాకోబుకు లేని మార్చినట్టు మారుస్తారు కదా, అట్లా ఏమైనా మార్చిండ్రేమో నా వెనక్కి. ఆమెనా? ఏం డౌట్ లేదు, మార్చలా.
చూడండి ఒకసారి అవి చూడండి. పలకాయ కట్టు కట్టు. మంగళసూత్రము నీ మెడలో ధరింపజేయడం ద్వారా నిన్ను నా పెళ్లి భార్యనుగా చేసుకొనుచున్నాను, స్వీకరించుము. దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగా వేగమే దిగనేమో పావన యేసుని ద్వారగను దేవరసి. వాళ్లకు దండలు అందించండి అమ్మా. పెళ్లి కుమార్తె యొక్క తల్లిదండ్రులు పేసి వాళ్ళిద్దరికి దండలు అందించారు.
స్టార్ట్ అయిందన్న.
వాళ్ళు ఫోటో తీసుకో త్వరగా రండి.
స్టార్ట్ అయిందన్న.
ఇప్పుడన్నా రండి త్వరగా.
భోజనం పోతారు.
ఉంది వాళ్ళు వస్తున్నారు. రామ్మా రా త్వరగా. వాళ్ళు రాలేదా? అమూల్య వాళ్ళు.